నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. Pawan Kalyan Andhra Pradesh deputy C M, ఆయన నిజాయితీపరుడని, సేవ బాగా చేస్తాడని, సొంత డబ్బు కూడా ఖర్చు పెడతాడని, ప్రభుత్వ డబ్బు దోచుకోడని పేరుంది, అంతవరకు ఓకే. ఆయన సతీమణి అన్నా లెజినోవా, ఆమె తిరుపతి వెళ్ళి తలనీలాలు అర్పించి తిరుపతి వెంకటేశ్వర స్వామి పట్ల తనకున్నటువంటి నమ్మకాన్ని చాటి చెప్పింది. తలనీలాలు సమర్పించడం ప్రత్యేకత, ఎందుకంటే బికా బేసికల్గా ఆమె క్రిస్టియన్ కాబట్టి. కాకపోతే సింగపూర్లో పవన్ కళ్యాణ్ అండ్ లెజినోవాగా తనయుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో ఇరుక్కుని సేఫ్గా బయటపడ్డాడు, బ్రతికాడు, ఏం పెద్ద ప్రమాదం ఏం జరగలేదు, అది అదృష్టం. ఆ టైంలో వాళ్ళు పడ్డ టెన్షన్, ఎందుకంటే సాధారణ మానవులు, పవన్ కళ్యాణ్ యొక్క అభిమానులు, లేకపోతే రాజకీయ వర్గాల వారు, ఈవెన్ ప్రత్యర్థి పార్టీల వారు సైతం చాలా బాధపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి వారికి సానుకూలంగా తను చే చేసేటువంటి సహాయం చేయించారు సింగపూర్ ద్వారా. ఇదే నేపథ్యంలో మరి ఆమె తల్లిగా ఎంత బాధపడి ఉంటుంది, ఎంత టెన్షన్ పడి ఉంటుంది. అక్కడ కొడుకు ఆపదలుంటే పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక గిరిజన ప్రాంతంలో, మన్యం ప్రాంతంలో ఉండి వారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ సేవలు చేస్తూ వారిని కలుసుకుని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి, ఒక పక్క కొడుకు గురించి ఆరాధిస్తూ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత సింగపూర్ వెళ్ళాడు. అది ఆయన యొక్క క్రమశిక్షణ. ఇక్కడ తల్లి ఎంత టెన్షన్ పడి ఉంటుంది కొడుకు అగ్ని ప్రమాదంలో ఇరుక్కున్నప్పుడు. ఆ సమయంలో ఆమెకు తిరుపతి వెంకటేశ్వర స్వామి గుర్తుకొచ్చాడు కావచ్చు. ఆమె ఆ కొడుకు రక్షించబడిన తర్వాత, కొడుకు సేఫ్గా ఉన్న తర్వాత ఆ విధంగా ఆ ప్రకారం ఆయన మనసులో ఏదైతుందో ఆ వెంకటేశ్వర స్వామి నమ్మకం కలిగి ఉండొచ్చు. తిరుపతి వచ్చింది, తల నీలాలు సమర్పించి భక్తి ప్రవృత్తులతో ఆమె దర్శనం చేసుకుంది. అదేవిధంగా డిక్లరేషన్ కూడా రాసిచ్చింది. డిక్లరేషన్ ఇవ్వమంటే, ఎందుకంటే వేరే మతస్థులు వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలని బ్రిటిష్ కాలంలోనే ఒక రూల్ ప్రవేశపెట్టారు, అది కంటిన్యూ అవుతుంది. ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు. ఆయన కొంచెం దాదాగిరి అడావుడి కదా, రూల్ గీలు కూర్చుని అయ్యాయి, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఏమో డిక్లరేషన్ ఇచ్చి దే వెంకటేశ్వర స్వామి దర్శించుకుంది, అంతవరకు బాగుంది. కానీ ఇక్కడ దీన్ని బాగా విమర్శిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ లౌకికవాదం అంటే ఏంటండి? ఒక మతస్థులు మరో మతాన్ని గౌరవించడం లౌకికవాదం. ఆమె క్రిస్టియను, మరి హిందూ దేవుణ్ణి ఆమె గౌరవించింది, హిందూ దేవుణ్ణి దర్శించుకుంది. ఇది లౌకికవాదం అంటే ఇదే కదా మరి. మరి దీన్ని ఎందుకు వ్యతిరేకించాలి? చాలామంది వ్యతిరేకిస్తున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు. సరే, వాళ్ళంతా వై వైసీపీకి సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు, లేదా క్రైస్తవ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు, లేకపోతే ఈయన సనాతన ధర్మం అన్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. కానీ వ్యతిరేకించాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు లౌకికవాదం అంటే కలిసి ఉండటము, వేరు వేరు మతాల వారు కలిసి స్నేహభావంతో ఉండటం, ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవటం. ఇప్పుడు ఆమె చేసింది అదే కదా. ఆమె తిరుపతి వెళ్ళి తలనీలాలు సమర్పించుకుంటే దాన్ని విమర్శించి, దాన్ని ట్రోల్ చేసి రకరకాలుగా కామెంట్లు చేస్తూ అది పద్ధతి కాదు. ఎందుకంటే చాలామంది హిందూ నాయకులు కానీ హిందువులు కానీ క్రిస్మస్ జరిగినా, అదేవిధంగా రంజాన్ పండుగ జరిగినా కూడా వాళ్ళ పండుగలకు వీళ్ళు వెళ్తారు, వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. కొంతమంది హిందువులు ఫ్రెండ్లీగా చర్చికి కూడా వెళ్తారు, నేను కూడా వెళ్ళా గతంలో. అదేవిధంగా రంజాన్ పండుగ నాడు టోపీలు కూడా ధరించి వాళ్ళకి మరి సంఘటితంగా వారి పండుగని గౌరవిస్తారు వీళ్ళు. అదే తర్వాత విందు కూడా చేస్తారు, రంజాన్ పండుగకు సంబంధించి ఇఫ్తార్ విందులు కూడా చేస్తారు, తెలుసు. అప్పుడు అందరు సంతోషించారు. కానీ ఈమె తిరుపతి వెళ్ళిన తర్వాత ఎందుకు విమర్శిస్తున్నారు? తలనీలాలు తీసుకున్న తర్వాత విమర్శించడం ఎందుకు? చాలా తప్పు కదా. కాబట్టి ఇలాంటి పద్ధతులు ఉంటే, ఇలా విమర్శలు చేస్తుంటే అసలు లౌకికవాదం అయితే మత సామరస్యత పక్కకు పోయి పూర్తి హిందూ మతాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఇవన్నీ అంటున్నారని స్పష్టం స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈ పద్ధతి మంచిది కాదు. ఎవరి మతాన్ని వారు నమ్మాలి, వేరే మతాన్ని గౌరవించాలి, వేరే మతంతో స్నేహంగా ఉండాలి. అన్ని మ అన్ని మతాల వారు కలిసిమెలిసి ఉండాలి అంటే ఇలా వేరే మతం వాళ్ళు వేరే ప్రార్థనా మందిరానికి కానీ గుడికి కానీ వెళ్ళొచ్చు, వారి పండగలకు వెళ్ళొచ్చు. ఆమె చేసింది అదే. ఆమె పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ఏమన్నారు? నేను సనాతన ధర్మాన్ని పాటిస్తాను, నేను హిందువును, కానీ క్రిస్టియన్ మతాన్ని ముస్లిం మతాన్ని కూడా గౌరవిస్తాను, నాకు సంబంధించినటువంటి స్నేహితులు సన్నిహితులు కూడా దాంట్లో ఉన్నారు, ఒకరి మతాన్ని ఒకరు ఎవరి జోలికి ఎవరు వెళ్ళొద్దు, అందరు కలిసి ఉండాలి అన్నారు. అది కూడా లౌకికవాదమే. తన వాదం ఏదో చెప్పి మళ్ళీ అందరు కలిసి ఉండాలనేది చెప్పాడు. కానీ ఇక్కడ ఆమె హిందూ గుడికి తిరుపతికి వెళ్తే ఎందుకు విమర్శించాలి? కాబట్టి ఈ పద్ధతి అందరూ మానుకుంటేనే అందరూ కలిసిమెలిసి ఉంటామని మనవి చేస్తూ ధన్యవాదాలు.